రాంబాబు గారు రండి. నమస్తే అండి. రాంబాబు గారు చెప్పండి, మా వాళ్ళకి చాలాసార్లు కాల్ చేశారంట, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అని చెప్పేసి అన్నారు.
అవును మేడం,
ఎక్కడి నుంచి వస్తున్నారు ఇంతకు మీరు?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి.
చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
మా వైఫ్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కనిపించలేదు మేడం సార్. అయితే ఇప్పుడు వచ్చింది, వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది అన్నట్టు. వేరే అతనితో స్టూడెంట్తో వెళ్ళిపోయింది.
ఆవిడ టీచరా?
బాబాయ్ బాబాయ్ ఒక్క నిమిషం, డైరెక్ట్ మొదలు పెట్టడమే కొంచెం ఇబ్బందికరమైనటువంటి వార్త చెప్పారు మీరు. మీ ఆవిడ నాలుగైదు రోజుల నుండి కనిపించట్లేదు, కానీ ఇప్పుడు వచ్చింది, స్టూడెంట్తో వెళ్ళిపోయిందా?
స్టూడెంట్తోనే వెళ్ళిపోయింది.
ఇంతకు మీరేం చేస్తూ ఉంటారు, మీ ఆవిడ ఏం చేస్తూ ఉంటారు, కొంచెం డీటెయిల్గా చెప్పరా?
మా ఆవిడ టీచర్ అండి.
ఓకే,
స్టూడెంట్తో అంటే పరిచయం అయింది, స్టూడెంట్తో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఫోర్ ఫైవ్ డేస్.
పెళ్ళి ఎంతకాలం అయిందండి?
పెళ్ళి అయ్యి టూ ఇయర్స్ అవుతుంది సార్.
మీకు ఎంతమంది పిల్లలు?
ఒక బాబు.
ఆవిడ టీచర్, మీరేంటి?
మేము జాబ్ చేస్తాం సార్, ప్రైవేట్ జాబ్.
మీరు ప్రైవేట్ జాబ్ చేస్తారు. స్టూడెంట్తో పాటు వెళ్ళిపోయేంత వరకు మీ మీ భార్యకి ఇటువంటి అక్రమ సంబంధం ఉందన్నది మీకు తెలియదా?
తెలియదు సార్.
ఎప్పుడు తెలిసింది?
ఒక వన్ మంత్ బ్యాక్ తెలిసింది.
వన్ మంత్ బ్యాక్ తెలిసింది.
తెలిసింది కానీ ఎప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోలేదు. ఒక వారం నుంచి కనిపించకుండా పోయింది.
తెలిసినప్పుడు మీరు అడిగారా ఏంటిది అని చెప్పేసి?
అడగలేదు మేడం.
ఎందుకు అడగాలి కదా, మీ భార్య తప్పు చేస్తున్నప్పుడు ఏంటిది, నీ ప్రవర్తన ఏంటి కరెక్ట్గా లేదు, ఆయన పిల్లలతో ఏంటి బుద్ధి లేదా నీకని చెప్పి తిట్టడం కొట్టడం ఏం చేయలేదా?
ఈవిడ వయసు ఎంత ఉంటుంది మీ భార్య?
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉంటుంది.
ఆ స్టూడెంట్ వయసు ఎంత ఉంటుంది? ఏ క్లాసులకి చెప్తుంది ఈవిడ?
First year, inter first year.
Inter first year. So ఈవిడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఒక పదహారు ఏళ్ళ అబ్బాయితో వెళ్ళిపోయింది ఈవిడ.
అవును సార్.
చెప్పండి, అంటే వన్ మంత్ బ్యాక్ తెలిసినప్పుడు ఎలా తెలిసింది మీకు? మీరు ఏం చూసారు?
వేరే వాళ్ళు చెప్పారు సార్, ఇట్లా బయట తిరుగుతున్నారు స్టూడెంట్తోని మేడం గారు అని చెప్తే నేను ఇంకా పిలిచి అడిగాను.
ఇప్పుడు స్కూల్లో పాఠాలు చెప్పే స్టూడెంటా, ఇంటికి ట్యూషన్కి వచ్చేటు ట్యూషన్కి వచ్చే అబ్బాయి
ఇంటి దగ్గర ఇంటి దగ్గర ట్యూషన్ సార్. ఓకే, ట్యూషన్
ఎంతమంది ట్యూషన్‌కి వస్తారండి మీ ఇంటికి?
వస్తారు మేడం, పది పదిహేను మంది దాకా వస్తారు.
హ్మ్. బానే సంపాదిస్తుందిగా మీ ఆవిడ.
అవును మేడం, ప్రైవేట్ జాబ్ చేస్తాను
మీరేం పని చేస్తారు? Private job. ఒక చిన్న బాబు. పెళ్ళై రెండు ఇయర్సే. పెళ్లి, ప్రెగ్నెన్సీ, డెలివరీ. ఇంకా ట్యూషన్‌లు ఎక్కడ చెప్తుంది ఈవిడ? ఇంకొకటి లైన్‌లో ఎక్కడ పెట్టేసింది కాస్త టైంలో. అది కుర్రాడిని.
చెప్తుంది సార్.
మీ జాబ్ టైమింగ్స్ ఏంటి?
పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చేస్తాను మేడం.
సాయంత్రం వచ్చేస్తారుగా.
ట్యూషన్ చెప్పేటటువంటి ఈవిడ ఇలా మారుతుందని మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? మీ ఇద్దరి మధ్యన టూ ఇయర్స్ బట్టి ఏమైనా గొడవలు ఉన్నాయి?
లేదు సార్, లేదు.
ఏమీ లేదు. సో ఇది మీకు ఒక షాక్ వన్ మంత్ బ్యాక్. ఈవిడ ఇలా త్రీ డేస్ బ్యాక్ వెళ్ళిపోవటం అన్నది ఇంకా పెద్ద షాక్.
ఇంకా పెద్ద సార్.
ఇంకా
వేరే వాళ్ళు చెప్పారు ఇట్లా బయట తిరుగుతున్నారు అని చెప్తే తీసుకొని వచ్చాం. మరి ఎట్లా ఏంది ప్రాబ్లం తెలుసుకుందామని.
అంటే బయట తిరుగుతున్నారంటే ఎక్కడ చూసారంటే వీళ్ళందరూ?
వీళ్ళు హోటల్లో చూసారు అన్నట్టు,
హోటల్లో అంటే ఏంటి, రెస్టారెంట్లోనా?
రెస్టారెంట్లో తింటున్నారు, లంచ్ చేయడం చూసి చెప్పారు.
తింటుండగా.
రెస్టారెంట్లో చూస్తే తప్పే ఉంది, ఒక టీచర్ స్టూడెంట్ తింటున్నారని చెప్పేసి అనుకుందాం, అందులో తప్పే ఉంది.
ప్రవర్తన కూడా చేంజ్ ఉంటుంది కదా మేడం.
అది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారా మేము చెప్పిన వాళ్ళు ఇలా ఇలా చేస్తుంది అని చెప్పేసి?
అదేం చెప్పలేదు, నాకు డౌట్ వచ్చింది. ఇంకా వేరే వాళ్ళతో తిరుగుతుందా అంటే
మీకే డౌట్ వచ్చింది.
రెస్టారెంట్‌కి ఎళ్ళొచ్చిన సంగతి మీకు చెప్పదా? మధ్యాహ్నం రెస్టారెంట్‌కెళ్ళాను. సో, అది మీకు డౌటు కన్ఫర్మ్ అవుతూ వచ్చింది.
ఓకే
అడిగారా మీ ఆవిడని నాలుగు రోజులు ఎక్కడికెళ్ళావు? వాడితో ఎందుకెళ్ళావు? ఏంటి అని?
ఇంటికి వెళ్ళినా అని చెప్పింది మేడం.
ఓహ్! అబద్ధం చెప్పింది.
అబద్ధం చెప్తుంది.
ఇతనితోనే వెళ్ళిందని మీకెలా తెలిసింది?
అదే చెప్పారు మేడం వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు చెప్పారు తప్ప ఈ అమ్మాయి ఇంతవరకు యాక్సెప్ట్ చేయలే మీ దగ్గర.
లేదు,
ఆహా, బాబుందో బాబు అన్నారు కదా, బాబుని తీసుకొని వెళ్ళిందా?
అవును మేడం.
ఆ, బాబుని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళినా అని చెప్పింది. మీరు వాళ్ళ ఇంటికి ఫోన్ చేయలేదా?
చేయలేదు, ఇంకా ఇంటికి వెళ్ళినాక నేను ఏం చేయలేదు.
అయ్యో,
వచ్చినాక అడిగారు కదా సార్.
అవును,
వచ్చినాక అడగాలి కదా.
అడిగారా?
అడిగాను సార్.
ఇంటికి వెళ్ళిందంటే ఊరుకుండిపోయారు. మీకు విషయం తెలుసు కదా ఆవిడ ఎవరితోనో లేచిపోయిందని. నాలుగు రోజులు ఓ పిల్లోడిని తీసుకుని ఇంటికి వెళ్తే ఏ అలా ఉన్నావు, ఎందుకు వెళ్ళిపోయావు, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు, అత్తగారు వచ్చిందా ఏంటి అని అడుగుతాం కదా బేసిక్ గానే. వాళ్ళ ఇంటికి ఎందుకు ఫోన్ చేయలేదు మీరు? వచ్చినాక ఆమె ఇంటికి వెళ్ళానండి అని చెప్పింది ఓకే, అసలు ఇంట్లోనే లేదు కదా నాలుగు రోజుల క్రితం ఇంటికి వస్తే. అప్పుడు మీరు ఏం చేయాలి ఇమీడియట్ గా?
ఫోర్ డేస్ నుండి ఫోన్లు మాట్లాడుకున్నారా?
లేదు మేడం.
ఎందుకు మాట్లాడుకోలేదు? ఇప్పుడు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా వచ్చింది, బాబుని చూడడానికన్నా మాట్లాడాలి కదా.
అంటే మీ ఉద్దేశం ఏంటో మాకు అర్థం కావట్లేదు. మీ భార్య ఇలా వెళ్ళిపోద్దని మీరు ముందే పసిగట్టారా?
లేదు సార్.
వెళ్ళినట్టంటే ఆమె మళ్ళీ తిరిగి వస్తుందని ముందే పసిగట్టారా? మరి ఇవన్నీ ముందే ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉన్నాయి, మీరు ఏం రియాక్ట్ అవ్వట్లేదు.
వెళ్ళిన రోజు ఏం చేశారు సార్? మీ ఆవిడ కనిపించలా మీరు ఇంటికి రాగానే ఆఫీస్ నుంచి, ఆ రోజు ఏం చేశారు మీరు?
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను మేడం.
ఎవరన్నారు ఆ మాట?
కాల్ చేస్తే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా అన్నది. ఇంకా ఫోర్ డేస్ దాకా రాలేదు.
రెండో రోజు ఎలా ఉన్నావు, భోంచేసావు, పిల్లోడు ఎలా ఉన్నాడు అని కనుక్కుంటాం కదా.
అదే చేయలేదు ఇంకా.
ఆ మూడు రోజులు నాలుగు రోజులు చేయలేదు.
చేయలేదు.
మరి లేచిపోయిందని నీకు ఎలా తెలుసు?
ఆ అమ్మాయి వాడితో వెళ్ళిపోయిందని మీరు ఎలా అనుకున్నారు? ఎవరు చెప్పారు మీకు?
వేరే వాళ్ళు చెప్పుకోవడం.
ఓ, మీ ఆవిడ మీ అమ్మ వాళ్ళ ఇంట్లో లేదు,
వేరే అతనితో వేరే
వేరే వాడితో తిరుగుతుంది అని మీకు చెప్పారు. వచ్చినాక మీరు అడిగితే లేదు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను అంది.
అవును మేడం.
అయినా మీ డౌట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఈ అమ్మాయి అబద్ధం చెప్తుంది అని. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అదే మరి నాతో ఉంటుందా, మరి ఆయనతో వెళ్ళిపోతుందా అని.
అంటే ఇప్పుడు ఆవిడతో మాట్లాడరా మీరు?
లేదు. ఇంకా
వాడు మైనర్ కదండి, పదహారు సంవత్సరాలు. వాడి తల్లిదండ్రులు, వాడు ఎక్కడుంటాడు పిల్లగాడు?
ఉన్నారు సార్ ఇక్కడే.
ఇప్పుడు తీసుకొచ్చారా మీరు వాళ్ళని?
అవును మేడం.
తీసుకొచ్చారు ఇక్కడికి? పిలుద్దాం ఉండండి. అసలు ఈయన క్లియర్ గా చెప్పట్లే, భయపడుతున్నారా లేకపోతే టెన్షన్ పడుతున్నారా? ఇక్కడ వరకు దేనికి వచ్చారు? మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి కదా వచ్చారు. మీరు చెప్తేనే కదా మాకు తెలిసేది.
అవును మేడం.
సరే ముందు వాళ్ళని కూడా కనుక్కుందా కనుక్కుందాం madam. Sir,
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.